నాగసాధువులు దిగంబర జీవితం, శరీరమంతా విభూది, ముడివేసిన జుట్టు, చేతిలో త్రిశూలాలు, చూడడానికి భయంకరంగా కనిపిస్తారు. శివుడి కోసం కఠోర దీక్ష చేసిన వీరు భక్తితో పాటు యుద్ధ విద్యలను ప్రదర్శించగలరు. దేవాలయాల జోలికొచ్చిన ఔరంగజేబ్ సైన్యాన్ని మట్టి కరిపించిన వీరులు వీళ్ళు. సాధారణ ప్రజా జీవనానికి దూరంగా బతుకుతుంటారు. ఎక్కడో హిమాలయాల్లో తపస్సులో మునిగి తేలుతారు. గాలిని ఆహారంగా జీవించే సాధువులు తేడా వస్తే కంఠంలో గాలి తీసే వరకు వదలరు. ఔరంగజేబుకు ఈ విషయం బాగా తెలుసు. అయితే ఈ నాగసాధువుల గురించి తెలుసుకోవాలన్న తపన చాలా మందిలో ఉంది. అందుకే వీరి గురించిన పూర్తి సమాచారాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూసి నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. అసలు నాగసాధువులు ఎవరు, ఎక్కడుంటారు, వారు ఎందుకు ఏర్పడ్డారు అనే ఎన్నో ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. వీరిని అఘోరాలుగా చాలా మంది భావిస్తారు. కానీ అఘోరాలు, నాగసాధువులు ఇద్దరు వేర్వేరు. ఇద్దరికి మధ్య చాలా తేడా ఉంటుంది. నాగసాధువులు ఎందుకు ఏర్పడ్డారన్న విషయం పట్ల చరిత్రను ఓసారి పరిశీలిస్తే శ్రీ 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 ఆదిశంకరాచార్యుల కాలంలో దేశంలో బౌద్ధం బాగా ప్రాచుర్యంలో ఉండేది. ఆ సమయంలో అరబ్బులు, పార్సీలు దేశంలోకి ప్రవేశించి హిందూ దేవాలయాలను, సాధువులను చంపుతుండేవారు. ముఖ్యంగా ఫకీర్లు ఈ పనికి పూనుకునేవారు. వారిని అడ్డుకోవడానికి ఎంతో మంది రాజులు ప్రయత్నించారు. ఇక మొఘల్ రాజుల పరిపాలనలో అయితే వారికి అడ్డు అదుపు లేకుండా పోయింది. వారి చేతుల్లో ఆయుధాలు లేవు కాబట్టి వారిని అరెస్టు చేయడం కుదరదని అక్బర్ చెప్పేవారు. దీంతో హిందూ ధర్మాన్ని రక్షించాల్సిన అవసరం ఉందని గుర్తించారు ఆదిశంకరాచార్యులు. ఇందుకోసం ప్రత్యేక వర్గాన్నే సృష్టించారు. వీరికి కట్టుబాట్లు, జీవనశైలి మొత్తం వేరుగా తయారు చేశారు. ఆ వర్గమే నేటి నాగసాధువులు. మంత్రాలకు చింతకాయలు రాలనట్లే శాపాలు, అర్ధనాదాల వల్ల హిందూ ధర్మం నిలబడలేదని గుర్తించారు. అందుకు పోరాటం చేయాల్సిందేనని చెప్పారు. దాన్ని నిలబెట్టాల్సిన ధర్మం నాగసాధువులకు అప్పగించారు. హిందూ ధర్మాన్ని రక్షించడం పరమావధిగా వీరు జీవిస్తుండగా ఎప్పుడూ శివనామస్మరణ చేస్తుంటారు. మంత్రాలతో పాటు అస్త్రశస్త్రాలను ఎలా ప్రయోగించాలో వీరి మరింత తర్ఫీదు తీసుకుని ఉంటారు. నాడు హిందూ దేవాలయాల మీద జరిగే దాడిని వీరు క్రమక్రమంగా అడ్డుకుంటూ వచ్చారు. ఒకానొక సమయంలో అరబ్బుల దాడుల నుండి తమను కాపాడమని నాటి రాజులు నాగసాధువులను వేడుకునే వారంటే వీరి బలం ఏంటో అర్థమవుతుంది. కేవలం వందల సంఖ్యలో ఉన్న నాగసాధువుల బృందం వేల సంఖ్యలో ఉన్న అరబ్బుల సైన్యాన్ని ఊచకోత కోయడం చేశారు. వీరు పోరాడుతూ ఉంటే సాక్షాత్తు ఆ పరమశివుడే రుద్ర తాండవమాడుతున్నట్లుగా ఉంటుంది. రక్తపాతాన్ని ఏమాత్రము జంకరు. ఒక రకంగా చెప్పాలంటే అరబ్బులు వెచ్చటి రక్తాన్ని అభిషేకం చేయించుకునేవారని పురాణాల్లో చెప్తారు. అంతటి భీకర యుద్ధం చేయగలరు నాగసాధువులు. నాగసాధువులుగా మారాలంటే అంత ఆషామాషీ వ్యవహారం కాదు. అందుకు కఠోర దీక్ష చేయాలి. దాదాపు 12 ఏళ్ల పాటు ఈ దీక్ష ఉంటుంది. ఈ సమయంలో నిష్టలు తప్పకుండా పాటించాలి. ముందుగా కుటుంబంతో సంబంధ బాంధవ్యాలన్నీ తెగదెంపులు చేసుకోవాలి. బతికుండగానే వారికి వారే పిండం పెట్టుకోవాలి. దీంతో తమకు ఈ ప్రపంచంతో సంబంధం తెగిపోయినట్టుగానే భావిస్తారు నాగసాధువులు. ఇక ఇంటి వైపు తిరిగి కూడా చూడరు. ఇతరులతో కూడా ఎటువంటి సంబంధాలు పెట్టుకోరు. మానవ సంబంధాలన్నింటినీ త్యజించి హిమాలయాల్లో కఠోర దీక్షకు పూనుకుంటారు. ఎంతగా అంటే అంతటి గడ్డకట్టే చలిలో కూడా నూలుపోగు లేకుండా దీక్ష చేస్తారు. శరీరమంతా మచ్చతో కప్పబడి ఉన్న దీక్షను కొనసాగిస్తారు. ఈ విధంగా 12 ఏళ్ల దీక్ష తర్వాత నాగసాధువులుగా మారతారు. వీరిలో మహిళలు కూడా ఉంటారు. కానీ వీరి జీవన విధానం నాగసాధువులకు కొంచెం భిన్నంగా ఉంటుంది. వీరు బట్టలు ధరిస్తారు. అయితే ఏకవస్త్రాన్ని ధరిస్తారు. ఎక్కువగా కాషాయపు వర్ణంలో ఈ వస్త్రం ఉంటుంది. అంతేకాదు, మహిళా నాగసాధువులు తమ నుదుటిపై తిలకం తప్పనిసరిగా పెట్టుకోవాలి. స్త్రీ నాగసాధువులు కుట్టని వస్త్రాన్ని ధరిస్తారు. దీనిని గంటి అంటారు. నాగసాధువు కావడానికి ముందు మహిళ 6 నుంచి 12 సంవత్సరాల వరకు బ్రహ్మచర్యం పాటించాలి. మహిళలు ఇలా చేసిన తర్వాత మహిళా గురువు ఆ స్త్రీని నాగసాధువులుగా మారడానికి అనుమతిస్తారు. మహిళా నాగసాధువుగా మారిన తర్వాత ఆమెను అందరూ గౌరవంగా మాతా అని పిలుస్తారు. మహిళా నాగసాధువులు రోజువారీ దినచర్య కూడా వేరుగా ఉంటుంది. వీరు ప్రతిరోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని శివుని స్తోత్రం జపిస్తారు. మధ్యాహ్న భోజనం తర్వాత మళ్లీ శివుడిని స్మరించుకుంటారు. సాయంత్రం దత్తాత్రేయుణ్ణి పూజిస్తారు. వీరి ఆహారం చాలా తేలికగా ఉంటుంది. పండ్లు, మూలికలు, వివిధ రకాల ఆకులను తింటారు. మహిళా నాగసాధువులు పూర్తిగా సహజమైన వండని ఆహారాన్ని తింటారు. ఇక ధర్మరక్షణకై కట్టుబద్దులై ఉన్న నాగసాధువులు చరిత్రలో అనేక భీకర పోరాటాలు చేశారు. అందులో బాగా చెప్పుకునేది 17వ శతాబ్దంలో ఔరంగజేబ్ సైన్యంతో జరిపిన యుద్ధం. 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన కాశీ పుణ్యాన్ని కాపాడుకునే క్రమంలో ఈ యుద్ధం జరిగిందని చెబుతారు. దీనిపై అనేక పుస్తకాలు వెలువడ్డాయి. అందులో James G Lochfield in his book the Illustrated Encyclopedia of Hinduism రచించిన పుస్తకంలో చాలా వివరాలను పొందుపరిచారు. ఈ యుద్ధంలో దాదాపు 40,000 మంది నాగసాధువులు పాల్గొన్నారు. వీరి దగ్గర పెద్దగా ఆయుధాలు కూడా లేవు. సాంప్రదాయబద్ధమైన ఈటెలు, త్రిశూలాలు, గద వంటి ఆయుధాలు మాత్రమే ఉన్నాయి. మరోవైపు ఔరంగజేబ్ సైన్యం వద్ద అనేక మారణాయుధాలున్నాయి. విల్లంబులు, ఈటెలతో పాటు గుర్రాలు, ఏనుగులు, రథాలు ఇలాంటివి అనేకం. అయినా నాగసాధువులు భయపడలేదు, వెనక్కి తగ్గలేదు. కాశీ దేవాలయాన్ని రక్షించుకోవడం కోసం భీకర యుద్ధం జరిగింది. రక్తం ఏరులై పారింది. గంగా నది ఎర్రబడింది. వేలాది మంది శవాలు గంగా నదిలో కొట్టుకుపోయాయి. మొత్తానికి నాగసాధువుల భీకర యుద్ధానికి ఔరంగజేబ్ వెనక్కి తగ్గాడు. దీంతో ఈ యుద్ధంలో నాగసాధువులు విజయం సాధించారు. అంతటి భీకర యుద్ధం సాగించిన నాగసాధువులు సాధారణ జీవనంలో ఎక్కువగా కనిపించరు. హిమాలయాలే వీరి ప్రధాన స్థావరాలు. అప్పుడప్పుడు కుంభమేళ జరిగే సమయంలోనో లేక కొన్నిసార్లు కాశీలోనో కనిపిస్తారు. ఎక్కువగా ఎవరితో మాట్లాడరు. కానీ కాశీలో ఆధ్యాత్మికం తెలుసుకోవాలనుకునే వారు అడిగితే కొన్నిటిని బోధిస్తారు. నాగసాధువుగా మారడం అంటే అనేక ఏళ్ల కఠోర శ్రమతో కూడుకొని ఉంటుంది. కాబట్టి వారిని ఎవరైనా కించపరిచినా లేకపోతే వారి గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా వాళ్ళ పవర్ ఏంటో తెలియజేయడానికి ఈ వీడియో చూపించండి. ఈ వీడియో చూసిన తర్వాత అయినా నాగసాధువులకు అఘోరాలకు మధ్య తేడా ఏంటి, నాగసాధువులు ఈ దేశాన్ని ధర్మాన్ని రక్షించడం కోసం ఎంత కఠోర దీక్షలో ఉంటారనేది అర్థమైందని ఆశిస్తున్నాను. అలాంటి వారిని కించపరిచే వారికి బుద్ధొస్తుంది అని కోరుకుంటున్నాను. మీరు నమ్మకున్నా పర్లేదు, నమ్మే మా సిద్ధాంతాలను దెబ్బతీసే విధంగా కించపరిచే విధంగా మాట్లాడకండి అని మరొకసారి హెచ్చరిస్తున్నాను. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా R Voice ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది R Voice channel. మీరు చేసే ఒక చిన్న సహాయం ఈ ఛానల్ని ఒక ఆఫీస్ ద్వారా కొంత ఎక్విప్మెంట్తో కొన్ని లైవ్ ప్రోగ్రామ్స్తో ముందుకు రావాలి అనే కలను నిలబెట్టడంలో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీరు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. అండ్ ప్రజా సమస్యలు తెలియజేసే సందర్భంలో సమస్య ఏదైనా సరే పూర్తి వివరాలతో వీడియో కానీ ఆడియో కానీ క్లిప్పింగ్ పంపిస్తే ఎలాంటి నాయిస్ లేకుండా పంపించగలరు. ఇది చిన్న విజ్ఞప్తి. జై హింద్, జై భారత్.